హాయ్ ఫ్రెండ్స్, ఇంట్లో కొంచెం ప్లేస్ ఉంటే మనం మస్తు చెట్లు పెట్టుకోవచ్చు కదా. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే చాలా ప్లేస్ ఉంది. మా అమ్మాయి ఒక్కదే ఉంటున్నా కానీ అన్ని చెట్లు పెట్టుకుంది. ఇక ఫ్రెష్ గోంగూర చెట్టు, ఇంకో బెండకాయ చెట్టు, ఇది పూల చెట్టు, ఇంకో ఇది పసుపు చెట్టు, కరివేపాకు, ఇది దొండకాయ చెట్టు, ఇంకో జామ చెట్టు, ఇది ఇది ఇంకో పసుపు చెట్టు, తులసి చెట్టు, ఇది పట్టుకుచ్చుల చెట్టు, ఇవి గోరింట పూల చెట్టు, ఇవి ఇంకో ఇది కంది చెట్టు, కాకరకాయ చెట్టు ఇప్పుడే పూలు పూస్తుంది. ఇగో పెద్ద మామిడి చెట్టు, బీరకాయ చెట్టు ఇప్పుడే పెరుగుతుంది. ఇక్కడైతే మల్లె చెట్టు, సన్నజాజి చెట్టు ఉంది, డబల్ మల్లె ఉంది అందులోని. ఇది మనీ ప్లాంట్ చెట్టు,
ఇవాళ రేపు బండి లేదంటే ఇవాళ నీకు
చామంతి చెట్టు, మందార చెట్టు.
నిన్న వరలక్ష్మి రథాన్ని బడి లేదట, ఇవాళ లేదట, రేపు ఆదివారం ఎల్లుండి.